ఆహా, డబ్బులు పెట్టారు, డబ్బులు పెట్టారు. సీ పెడుతుంది నీకు, నువ్వు సూపర్లా.
అది చెప్తున్నా చెప్తున్నాం అయ్యా మహానుభావులు కాబట్టి మా బాబాయ్ గారు నున్నమూరు గుమ్మాల కాడ ఇచ్చారా, వారి అబ్బాయి గారి పేరు చెప్పావా, వారి అమ్మాయి గారి పేరు చెప్పావా, మా బాబాయ్ గారి పేరు ఎక్కడ పడుతున్నావంటే ఆసంట వారి పేరు వచ్చినట్టు, అయ్యా నున్నమూరు పేరు వచ్చినట్టు, అయ్యా మహానుభావులు కాబట్టి కాకర్లూరు పేరు వచ్చినట్టు, గుండెల్లూరు పేరు వచ్చినట్టు, సాపర్లూరు పేరు వచ్చినట్టు, కొడవలూరు పేరు వచ్చినట్టు, బెజవాడూరు పేరు వచ్చినట్టు, ముల్లపూడూరు పేరు వచ్చినట్టు, పెద్దావూరు పేరు వచ్చినట్టు, గడావూరు పేరు వచ్చినట్టు, ఆలపాటూరు పేరు వచ్చినట్టు, పూసిపూడూరు పేరు వచ్చినట్టు మా బాబాయ్ గారి మహానుభావులు అమ్మగారి చేత్తో వంద రూపాయలు ఇచ్చేస్తారు.
మరి అది అదిగో అదిగో సీ పెడుతుంది, తీసుకో. మరే అండి. అవునవును. మరే అండి. ఆహా. అవునవును. మరే అండి. ఆహా. అవునవును. మరే అండి. అవునవును. అవునవును.
తౌడు కొనుక్కుందని తలపండు కొనుక్కున్నాని అయ్యా ఏ చేత్తో ఇస్తారు చేపించి మరి అమ్మగారికి మీకు సంతోషంగా ఇచ్చేస్తారు. కుడి చేత్తో ఇస్తారా బాబోయ్? ఆ చేత్తనే అయ్యా తౌడు కొనుక్కుంటావు, అట్టుపళ్ళు కొనుక్కుంటావు, అమ్మగారిని ఆరోగ్యంగా చల్లగా దీవించామని మరి అందరూ చల్లగా
ఆ చేత్తోనే ఇచ్చేసారు. మరే అండి.
మా పిల్లలు బాగుండాలి.
ఉండాలని సంతోషంగా వ్యవసాయం బాగుండాలంట, పాడి పంటలు బాగుండాలంట,
మా పిల్లలకి మంచి మంచి జాబులు రావాలి.
మరే అండి.
చదువులు బాగుండాలంట, జాబులు బాగుండాలంట,
అవునవును.
మంచి సంబంధాలు రావాలి.
పాడి పంటలు బాగుండాలంట.
మరే అండి.
వెంకన్న బాబు కుడి పాదం వేసి మెట్టి మీద కొట్టి మరి సంతోషంగా కొంచెం దగ్గరికి
మెట్టు మీద
ఆ అమ్మాయికి మంచి సంబంధం రావాలి.
రా ఆశీర్వించి మరి అమ్మగారి చేతితో సంతోషంగా ఆశీర్వదించాలి. మరి కుడిపాదం అమ్మగారు నీకు డబ్బు ఇచ్చేస్తారు, నువ్వు కొనుక్కుంది కానీ ఇచ్చేసారా?
ఇచ్చేసారు ఇచ్చేసారు.
మరి ఆశీర్వించి మరి సంతోషంగా ఆశీర్వించి కుడిపాదం వేసి పైకెత్తారా పైకెత్తారా పైకెత్తి అది అది సంతోషంగా పైకెత్తి అక్కడే మెట్టి మీద మెట్టి మీద
పైకి మెట్టు మీద మెట్టు మీద. అది
అది సంతోషం. అమ్మ అందరిగా చల్లగా ఉన్నారు. పాప గారు పెళ్ళయిందండి?
లేదు ఇంకా.
ఏం పేరండి?
నాగదుర్గ.
నాగదుర్గమ్మ గారు.
ఆ, నున్న నాగదుర్గ.
ఓ ధర్మందరూ నాగ నున్న
నున్న నాగదుర్గ.
మోరే అమ్మ.
మోరము నాగదుర్గమ్మ పిల్ల నూరి ఆవిసారికి అత్త మామకి ముద్ది కోడలు
అత్త మామకే ముద్దు కోడలు
దివించవయ్యా మా వెంకన్న
అయ్యా మా
నున్న మూరము సంవత్సరము
ఉన్న మూలము సంవత్సరము
ఏడి కొండలు వెంకన్న బాబు
ఏడి కొండలు ఎంకన్న బాబు
మా దివనండి బ్రహ్మ దివన
నాది
నాగదుర్గమ్మ పుణ్యమునండి.
నాగమ్మ
అయ్యా నాగదుర్గమ్మ గారు వెంకన్న బాబు గుమ్మం కాడికి వచ్చిందని ఊరు తాతని మనకు రెండు ఇచ్చారు.
మరే
మా బుజ్జమ్మ గారు బాగా చదువుకోవాలి, పర్సులు బాగా రాయాలి, మంచి మంచి ఉద్యోగాలు రావాలి, కలిగిన వారికి ముద్దు కోడలు అవ్వాలి.
మరే అవును అవునవును.
మా బుజ్జమ్మ గారికి మంచి సంబంధం రావాలి.
మరేండి.
మంచి సంబంధం వచ్చాక అత్తయ్య గారు మామయ్య గారు మంచోడు దొరకాలి, చేసుకున్న భర్త మంచోడు దొరకాలి, ఆడపడుచు మంచి దొరకాలి.
అవునండి.
బాగా దెబ్బలు వచ్చేస్తాయి వదిన గారికి ఆడపడుచుకి. అయ్యా మా బుజ్జమ్మ గారు పెళ్ళయ్యాక ఒక కొడుకు ఒక కూతురు, వెంకన్న బాబుడి కొడుకు పుట్టాలా, లక్ష్మీ తల్లిడి కూతురు పుట్టాలా.
మరి మరండి.
అయ్యా మహానుభావులు మన నున్నమూరు సంస్థానాలు పాల సముద్రంలాగా పౌలించాలి.
మరేంటి.
రేపు పొద్దున వాదలకుంట వెళ్తాను, నున్నమూరు దగ్గర కూడా వెళ్తాను. అయ్యా అది పండగ వెళ్తానుగా వాదలకుంట నున్నమూరు దగ్గర కూడా వెళ్తాను. మా అమ్మగారి పేరు మీద, అయ్యగారి పేరు మీద అమ్మగారు ఆరోగ్యంగా ఉండాలని, అయ్యగారు ఆరోగ్యంగా ఉండాలని, బిడ్డల ఆరోగ్యంగా ఉండాలని, వ్యవసాయం బాగుండాలని, పాడి పంటలు బాగుండాలని.
ఎక్కన కొమ్మతో ఎకరాసులు తగ్గుతూ ఉండాలని, అమ్మగారు కుటుంబంలో ఆరోగ్యం ఉండాలని సంతోషంగా ఆశీర్వదించి మరి కుడి పాదం వేసి ఆశీర్వదించాలా? ఏ అమ్మయ్యా మా ఉంటామా బుజ్జమ్మ గారు?
దండం పెట్టుకున్నాను. బాగుంది, బాగా చేస్తుంది. ఎత్తనా?
గ్రామంలో పూజ చేశారండి. పూజ చేసి ముద్రలు వేసారు చూడండి, వెనకాల ముద్రలు వెనకాల ముద్రలు చూడండి.
అదే చెప్తుంది పాపం అమ్మ.
శంఖం చక్రం వేశారండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఉండే చేయండి అమ్మగారు.
ఆ, ఇక్కడ దండం పెట్టుకోవాలి.